చూచూ మరియు స్నేహితులు Storytime Adventures లో.
చూచూ, చాచా, చిన్నారి టాకులు ఇంట్లో ఆడుకుంటున్నారు. హఠాత్తుగా ఒక పెద్ద సాలీడు అటుగా వచ్చింది.
ఏయ్! సాలిపురుగు.
కంగారు పడకండి పిల్లలు, మీరు భయపడుతున్నారని నాకు తెలుసు. కానీ మీరు కంగారు పడకుండా ఆలోచిస్తే ఆ సాలీడుని తరిమేసే మార్గం దొరుకుతుంది. అచ్చం అడవిలో సింహం ఎదురైనప్పుడు ఫ్రెడీ అనే దున్న చేసినట్లు.
ఆ? ఫ్రెడీ దున్నా? లయనా?
అవును, మీకు ఆ కథ చెప్తాను వినండి.
అలా చూచూ తన కథ మొదలుపెట్టింది.
ఫ్రెడీ ఒక దున్న. అది ఒక రైతు దగ్గర పనిచేస్తుంది. ఆ రైతు పొలాన్ని దున్నటానికి సహాయపడేది.
ఓ
ఫ్రెడీ ముసల్దైపోయినప్పుడు ఆ రైతు దాన్ని ఒక అడవిలోకి తీసుకువెళ్ళాడు.
ఫ్రెడీ, నువ్వు ఎంతో కష్టపడి పనిచేశావు. ఇక నుంచి నువ్వు హాయిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ అడవి నిండా ఎంతో చక్కటి పచ్చటి గడ్డి దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు అడవిలో ఉండడానికి ఇష్టపడతావా, లేక పొలంలో పనిచేయడానికి ఇష్టపడతావా? నాకు అడవిలో ఉండాలని ఉంది. నేను చాలా కాలం పొలంలోనే ఉన్నాను కదా. అలా అయితే వెళ్ళు. కానీ నువ్వు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెడీ. అడవి ఎప్పుడూ సురక్షితం కానే కాదు. నీకు భయం వేసినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు నిన్ను నువ్వు నీ సమస్య నుంచి కాపాడుకునేందుకు సహాయపడుతుంది.
ఆ రైతు ఫ్రెడీకి ఒక ఊలు తొడుగుని బహుమతిగా ఇచ్చాడు. ఫ్రెడీ అడవిలోకి వెళ్ళిపోయింది.
Good bye Freddy. Good bye. ఈ అడవి చాలా అందంగా ఉంది. కానీ ఎండావానల నుంచి నన్ను నేను కాపాడుకోవడానికి ఒక మంచి సురక్షితమైన ప్రదేశాన్ని వెతుక్కోవాలి. ఆ ప్రదేశాన్ని నా ఇల్లు అని చెప్పుకోవాలి.
త్వరలోనే ఫ్రెడీకి ఒక ఖాళీ గుహ దొరికింది. అది సరిగ్గా పచ్చటి చెట్ల పక్కనే ఉంది.
ఈ గుహ చాలా వెచ్చగా ఉంది. ఒకప్పుడు ఏదో ఒక జంతువు ఇక్కడ ఉండి ఉంటుంది. అదిప్పుడు అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటుంది.
అలా ఫ్రెడీ ఆ గుహని తన ఇంటిగా మార్చుకుంది. అడవిలో ఉన్న చాలా జంతువులు మంచివే. ఫ్రెడీకి అవి నచ్చాయి.
హలో దుప్పి, గుడ్ మార్నింగ్ కుందేలు. నా పేరు ఫ్రెడీ, నేనొక దున్నని. మూ.
కాని ఆ అడవిలో ఒక జిత్తులు మారి నక్క కూడా ఉండేది. దానికి ఫ్రెడీ మీద ఆసక్తి కలిగింది.
ఓ, ఆ గుహలోకి ఒక కొత్త జంతువు వచ్చింది. చాలా భయంకరంగా ఉంది.
ఆచి!
యాయిక్స్! ఓ, ఇది కేవలం ఊలు తొడిగి ఉన్న ఒక ముసలి దున్న. <laughs> ఎంతో పొరపాటు పడ్డాను. అది చాలా రుచికరంగా కనిపిస్తుంది. దాన్ని తినగలిగే మార్గం ఏదైనా కనిపెట్టాలి.
ఆ నక్క నన్నే గమనిస్తూ ఉంది. దాంతో నేను జాగ్రత్తగా ఉండాలి. దానికి అవకాశం దొరికితే నన్ను తినేయాలని అనుకుంటుంది.
ఒకరోజు ఫ్రెడీ గుహలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో దానికొక సింహం గాండ్రింపు వినిపించింది.
ఆ?
ఫ్రెడీ కన్నంలో నుంచి బయటికి చూస్తే దానికొక సింహం కనిపించింది. అది చాలా కోపంగా ఉంది. గుహ వైపే నడుచుకుంటూ వస్తుంది.
ఆ, నా అందమైన ఇల్లు! నేను చివరికి నా పాత గుహకే వచ్చేశాను. నేను కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని ఆ తర్వాత తినడానికి ఏదైనా రుచికరమైన దాన్ని వెతుక్కుంటాను. ఆ? ఇది సింహం గుహ.
ఫ్రెడీ తనొక సింహం గుహలో ఉన్నానని అర్థం కాగానే దానికి కొంచెం భయం వేసింది. సింహం దాన్ని చూసిన క్షణం చంపి తినేస్తుందని కూడా దానికి ఖచ్చితంగా తెలుసు. కాని దానికి ఆ రైతు మాటలు గుర్తొచ్చాయి. ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకుంది.
నీకు భయం వేసినప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు నువ్వు ఆలోచించుకోవడానికి సమయం దొరుకుతుంది. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ఉపాయం కూడా వస్తుంది. నేనిప్పుడు ప్రశాంతంగా ఉండి నన్ను నేను కాపాడుకోవడానికి ఏం చెయ్యాలో ఆలోచించాలి.
అలా అనుకుని ఫ్రెడీ ప్రశాంతంగా ఉంది. అలాగే తనొక ప్లాన్ కూడా ఆలోచించుకుంది.
నేను ఆకుల్ని ఉపయోగించుకొని మారువేషం వేసుకుంటాను. ఆ కొమ్మల్ని నోట్లో పెట్టుకుంటే సింహం నాకు పెద్ద పళ్ళున్నాయని అనుకుంటుంది.
సింహం గుహ దగ్గరకొచ్చేసరికి ఫ్రెడీ బయటికి తొంగి చూసి ఒక భయంకరమైన జంతులా నటించింది. అలాగే తనతో పాటు ఆ గుహలో వేరే వాళ్ళు కూడా ఉన్నట్టు నటించసాగింది.
బ్రదర్, త్వరగా లోపలికొచ్చేయ్. వచ్చి మన గుహ వైపు వస్తున్న ఆ రుచికరమైన సింహాన్ని చూడు.
ఈ రోజు రాత్రి మన భోజనానికి వేటాడక్కర్లేదు, ఎందుకంటే మన భోజనం తిన్నగా మన దగ్గరికే వస్తుంది. <laughs> ఆ, నా గుహలో ఏదో విచిత్రమైన జంతువు ఉందే. నేను పారిపోతే మంచిది.
ఫ్రెడీని చూసి దాని మాటలు వినగానే సింహం చాలా భయపడింది. అది పారిపోవటం మొదలుపెట్టింది. కాని కొద్దిసేపట్లోనే ఆ సింహం నక్కని గుద్దుకుంది.
సింహం గారు, మీరు తిరిగి అడవిలోకొచ్చారా? కానీ ఎందుకు భయపడుతున్నారు?
సింహం తను చూసిన దాని గురించి నక్కకి చెప్పింది.
నా గుహలో రెండు భయంకరమైన జంతువులున్నాయి. అవి అన్నాదమ్ములనుకుంటా. నన్ను తినేయాలని చూస్తూ ఉన్నాయవి.
నక్క సింహం మాటలకి నవ్వేసింది.
ఆ గుహలో కేవలం ఒకే ఒక జంతువు ఉంది సింహం గారు. అది ఒక ముసలి దున్న. అది ఏమాత్రం భయంకరమైనది కాదు.
ఆ, ముసలి దున్నా.
అవును సింహం గారు, మనం మీ గుహ దగ్గరకు వెళ్దాం. మీరు ఆ దున్నని తినొచ్చు. ఆ రుచికరమైన భోజనాన్ని నాకు కూడా కాస్త పంచొచ్చు.
ఒకవేళ అది దున్న కాకపోతే, అది నన్ను తినేసేందుకు ప్రయత్నిస్తే నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి పారిపోతావు కదా, అప్పుడేం చేద్దాం?
ఆ దున్న మొత్తాన్ని మీరొక్కరే తినేయొచ్చు కదా సింహం గారు. నాకొక ఆలోచన వచ్చింది. మన తోకల్ని ముడివేసుకుని గుహ దగ్గరకు వెళ్దాం. అప్పుడు మీకు నేను పారిపోనని నమ్మకం ఉంటుంది. అలాగే మొత్తం దున్నని మీరొక్కరే తిన్నారని నాకు కూడా నమ్మకంగా ఉంటుంది.
అలా అనుకుని సింహం నక్క తమ తోకల్ని ముడివేసుకొని గుహ దగ్గరికి వెళ్ళాయి. ఫ్రెడీ ఆ సింహం నక్క రావడం చూసింది.
ఆ సింహం నక్కతో కలిసి తిరిగొస్తుంది. ఆ నక్క సింహానికి మొత్తం నా గురించి చెప్పేసుంటుంది. నేను ప్రశాంతంగా ఉండాలి. మళ్ళీ ఇంకోసారి నన్ను నేను కాపాడుకోవడానికి ఆలోచించాలి.
నక్క సింహం గుహ దగ్గరికి రాగానే ఫ్రెడీ బయటకొచ్చింది. నక్క తనకి చాలా పరిచయం ఉన్నట్టు దాన్ని తిట్టడం మొదలుపెట్టింది.
నక్క, ఏమైంది నీకు? నేను నీకు రెండు సింహాల్ని తీసుకొని రమ్మని చెప్పాను కదా. ఒకటి నాకు, ఒకటి నా తమ్ముడికి. కానీ నువ్వు కేవలం ఒక బక్క చిక్కిన సింహాన్నే తీసుకొచ్చావు. ఇది మా కడుపు నింపడానికి సరిపోదు. కాబట్టి మేము నిన్ను కూడా తినక తప్పదు నక్క. మేము సింహాన్ని తినేయగానే నిన్ను కూడా తినేస్తాం.
అయ్య బాబోయ్, అది నన్ను తినేయాలనుకుంటుంది.
ఆ సింహం ఫ్రెడీ కథని నమ్మేసింది.
నువ్వు నన్ను మోసం చేసి తీసుకొచ్చావు.
నో నో, ఆగండి.
అలా అంటూ సింహం సాధ్యమైనంత వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టింది. నక్క తోక సింహం తోకకి ముడివేసి ఉండడం వల్ల దాన్ని కూడా లాక్కుంటూ వెళ్ళిపోయింది.
<laughs>
ఫ్రెడీ ప్రశాంతంగా ఉండి ఆ రోజు తనను తాను కాపాడుకున్నందుకు సంతోషించింది. ఆ తర్వాత ఫ్రెడీ ఎప్పుడూ దేనికి కంగారు పడలేదు. మిగిలిన రోజులన్నీ చాలా సంతోషంగా గడిపేసింది.
చూచూ కథ చాచా మరియు చిన్నారి టాకూలు ప్రశాంతంగా ఉండేందుకు సహాయపడింది.
రండి చాచా, చిన్నారి టాకు. గట్టిగా ఊపిరి పీల్చి వదిలేయండి. ఐదు అంకెలు లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. హా!
ఇప్పుడు ఆ సాలీడుని తరిమి కొట్టడానికి ఏం చేయాలో ఆలోచించండి.
నాకు ఉపాయం వచ్చింది. మనం ఆ కిటికీని తెరుద్దాం. ఆ సాలీడప్పుడు బయటికి వెళ్ళిపోతుంది.
అలా అని చాచా కిటికీని తెరిచి ఆ సాలీడు బయటకు వెళ్లేలా చేశాడు.
<laughs>
చూచూ చెప్పిన కథ వల్ల చాచా చిన్నారి టాకూలు భయం వేసినప్పుడు ప్రశాంతంగా ఉండాలని, ప్రశాంతంగా ఉండడం ఎప్పుడూ మరింత స్పష్టంగా ఆలోచించడానికి సహాయం చేస్తుందని బాగా గుర్తుపెట్టుకున్నారు.
నేను నీ మాటలు ఎందుకు వినాలి? నేనొక భారీ శక్తివంతమైన జంతువును. మీరందరూ బలహీనమైన చిన్ని జంతువులు. వెళ్ళిక్కడి నుంచి.
అది కేవలం ఒక చిన్న తేనెటీగ. తెలివిగా ధైర్యంగా ఉండు. ఆ చిన్నారి మేకపిల్లలాగా ఒక గుహలో వేటితో కలిసి ఉండేదో తెలుసా? సింహం, తోడేలు, పులితో కలిసి. హఠాత్తుగా ఒక చెట్టు వెనక నుండి ఒక మాంత్రికుడు బయటకొచ్చాడు. సెమీన్ చూసి నవ్వాడు.
ఇలా చూడు, అది నా పెంపుడు పక్షి. నువ్వు దానికి సహాయం చేయడం నేను చూశాను.
పెట్టింది.
చూడండి ఏనుగు గారు, మీరు మా కుందేళ్లతో ఇలా దారుణంగా ప్రవర్తించడం మానుకోవాలి. మేం చిన్నవాళ్ళమే కావచ్చు, కానీ మేమంతా కలిస్తే చాలా బలవంతులు అవుతాం.
ఆ ఏనుగు కుందేల్ని చూసి నవ్వేసింది.